ఓటర్స్కు అంబేద్కర్ గారి వర్తమానం అందించడానికి రాజమండ్రి వచ్చారు. రాబోయే ఎలక్షన్ మే పదమూడున దేశ చరిత్రలో అతి ముఖ్యమైన ఎలక్షన్. చూడండి, అంబేద్కర్ గారిని ప్రేమించి పూలదండలేస్తున్నారు. కేసీఆర్ గారు అయితే నూట అరవై కోట్ల విలువైన స్టాచ్యూ కట్టారు బొమ్మని. జగన్మోహన్ రెడ్డి గారు దానికంటే నాలుగు వందల యాభై కోట్ల విలువైన విగ్రహాన్ని కట్టారు. ఈ కుటుంబ కుల అవినీతి అక్రమ పాలన, ముఖ్యంగా కుల కుటుంబ అన్నాను, వీళ్ళు అంబేద్కర్నే మోసం చేశారు బ్రతుకుంటుండగా. అంబేద్కర్కే ఓట్లు వేయలేదు బ్రతుకుంటుండగా, అంబేద్కర్కే డిపాజిట్లు రానివ్వలేదు ఎంపీగా పోటీ చేస్తే బ్రతికుంటుండగా. చనిపోయిన తర్వాత ఇంకా ఎంత మోసాలు చేస్తున్నారు. ముఖ్యమంత్రులు లక్షల కోట్లు దోచుకుంటున్నారు, వందల కోట్లు విగ్రహాలు కడుతున్నారు, మంత్రులు వేల కోట్లు దోచుకుంటున్నారు, ఎమ్మెల్యేలు వందల కోట్లు దోచుకుంటున్నారు. కానీ అంబేద్కర్ ఆశయాల్ని నెరవేర్చుకుంటా ఈ నాయకులు ఇప్పుడున్న ప్రతి ఒక్క పార్టీ ఎంత మోసం చేస్తుంటే అసలు మోసపోతున్న ప్రజలకు నేను వార్నింగ్ ఇవ్వడానికి వచ్చాను. పరకాల ప్రభాకర్ చిరంజీవి పార్టీలో ఉండేవారు, ఇప్పుడు Modi B J P party finance minister భర్త గారు ఆయన నిర్మలా సీతారామన్. ఆయన నా సిన్సియర్ ఫాలోవర్గా అనేక సంవత్సరాల నుంచి నా మాటలు వింటున్నారు. ఇప్పుడు నోరిప్పుతున్నారు. ఉండవిల్ల అరుణ్ కుమార్ గారు నోరిప్పుతున్నారు, వందల ఐఏఎస్ ఐపీఎస్లు నోరిప్పుతున్నారు. ఏమంటున్నారు? ఇదే చివరి ఎలక్షన్ డెమోక్రటిక్ గా మరలా modi గారు మూడు వందల ఎంపీలు గెలిచి ఇక్కడ చంద్రబాబు నాయుడు, జగను, బీజేపీ బానిసలు ఇరవై ఐదు ఎంపీలు గెలిస్తే మూడు వందల డెబ్బైతో అంబేద్కర్ గారు రాసిన ఆ కాన్స్టిట్యూషన్ నే మార్చి హిందూ రాష్ట్రగా ప్రకటించబోతున్నారని ఏప్రిల్ పది రెండు వేల పంతొమ్మిది చీఫ్ ఎలక్షన్ కమిషన్ ని కలిసిన తర్వాత నేను ఢిల్లీలో చెప్పాను. ఇప్పుడు నాతో పాటు అందరూ వందల మంది సాహసంగా చెప్తున్నారు. అందుకనే గద్దరన్న అంబేద్కర్ అనుచరుడు ఈ పార్టీలు ఏమి వద్దని ప్రజాశాంతి పార్టీలో అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై రెండులో చేరి నా చివరి కోరిక ప్రజాశాంతి పార్టీని గెలిపించండి, ప్రజలకు స్వాతంత్రం అభివృద్ధి కల్పించండి. అలాగే బాబు మోహన్ పద్నాలుగు వందల యాభై ఒక్క మూవీల్లో వాచ్ చేసిన ఆయన బీజేపీలో, టీడీపీలో, టీఆర్ఎస్, బీఆర్ఎస్లో ఎమ్మెల్యే మంత్రిగా చేసిన ఆయన ఈ పార్టీలన్నీ వృధా. ఒక్క పాలన రావాలి, పాలన మారాలి, అప్పులు తీరాలి, అభివృద్ధి జరగాలి. అవన్నీ మీకు తెలుసు. నేనేం చేశాను, ఏం చేయగలను. ఇదే రాజమండ్రి లూథరన్ గ్రౌండ్స్ పట్టలేదు మీటింగ్స్కి. అది కాదు ముఖ్యం. మీడియా మిత్రులు నేను కోరేది, దేశ రక్షకులుగా ఉంటారా, రాష్ట్ర రక్షకులుగా ఉంటారా? చౌకీదార్ అన్నాడు నరేంద్ర modi నా మిత్రులు, వాచ్మెన్గా ఉంటాను, అవినీతి జరగకుండా చూస్తానని. నెలకి లక్ష కోట్లు అప్పు చేసి పది సంవత్సరాల్లో నూట ఇరవై ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసి కుటుంబానికి ఐదు కోట్లు modi గారు, చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే స్టీల్ ప్లాంట్ని కాంగ్రెస్ అమ్మింది, చంద్రబాబు నాయుడు అమ్మారు. ఇప్పుడు గంగవరం పోర్ట్ని జగన్మోహన్ రెడ్డి అమ్మారు. మిగిలిందంతా modi గారు బినామీకి అమ్మేస్తారు. ఈ ఒక్కరైనా modi గారిని ఢీకొంటున్నారా? P Babu B J P, J Jagan, P Pawan. అందుకనే దేవుడు మన ప్రజాశాంతి పార్టీకి ఉగాది రోజుని కుండను ప్రసాదించాడు గుర్తుగా. కుండ నింపండి, మీ జీవితాల్ని నింపుకోండి. మండు టెండర్లో మంచినీళ్ళు తాగండి, ప్రజలందరికీ మంచిని పంచండి.